హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ మహేష్, మీరు చూస్తున్నారు MOTHERSON properties YouTube channel. Friends, ఈ రోజు నేను మీ ముందుకు ఒక అద్భుతమైన ప్రాపర్టీ తీసుకొచ్చాను. ప్రాపర్టీ యొక్క వివరాలని వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు ప్రాపర్టీ యొక్క ఎలివేషన్ వ్యూ. ఈ ఎలివేషన్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ కి ఉంటుంది. సౌత్ ఈస్ట్ కార్నర్ లో ఉన్న ఈ ప్రాపర్టీ 50 గజాలలో ఉంటుంది. మనకు మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఈ ప్రాపర్టీ సేల్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ యొక్క డైమెన్షన్స్ కూడా ఈస్ట్ ఫేస్ కి మనకు 27 ఉంటుంది. అదేవిధంగా సౌత్ కి 16.6 డైమెన్షన్ తోటి ఫ్యూచర్ లో మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నా కూడా చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ కుదిరే మంచి ప్రాపర్టీ ఇది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ మనకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ తోటి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ లో ఉంది. అదేవిధంగా ఫ్రెండ్స్, మీరు ఈ ప్రాపర్టీలో 2 వాటర్ కనెక్షన్స్, అదేవిధంగా 2 కరెంట్ మీటర్స్ కూడా ఫిక్స్ చేసి ఉన్నాయి. ప్రజెంట్ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి 5,500 వస్తుంది. మంచి లొకాలిటీలో మెయిన్ రోడ్ కి దగ్గరలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. మరిన్ని ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.